రాజా సింగ్ గారు రాజమౌళిని జైల్లో పెట్టాలి, ధర్మాన్ని అవమానించాడు అని అంటున్నారు కదా. రాజమౌళి ఒక్కనే పెట్టాలండి? మరి హిందూ దేవుళ్ళ పేరిట, ధర్మం పేరిట ప్రజలకు ఆ మేలు చేస్తాం, ఈ మేలు చేస్తామంటే వాగ్దానాలు ఇచ్చి ఓట్లు అడుక్కున్న రాజకీయ నాయకులు ఉన్నారు కదా. కోట్లు కోట్లు సంపాదించాలి ఓట్లు అడుక్కొని, మరి ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకుండా వాళ్ళు ధర్మాన్ని, హిందూ దేవుళ్ళని అవమానిస్తున్నారు కదా, మరి వాళ్ళని జైల్లో పెట్టరా? కేవలం రాజమౌళి మీద మాత్రమే ఈ కోపమా? రాజాసింగ్ గారు అర్థం చేసుకోవాలి, సినిమా అనేది ఒక వ్యాపారం, సినిమా అనేది ఒక వ్యాపారం. శాంతి సందేశం ఒక మూవీ ఉందండి. ఆ సినిమా డైరెక్టరు రెడ్డి క్యాస్ట్ అతను, దాని స్క్రీన్ రైటర్ కమ్మ క్యాస్ట్ అతను. అందులో నటించిన వాళ్ళందరూ హిందువులు. ఆ డైరెక్టర్ కానీ ఆ స్క్రీన్ రైటర్ కానీ వాళ్ళు ఏం కన్వర్టెడ్, వాళ్ళు ఏం క్రిస్టియన్స్ కాదు. మరి మీరు అది మరి అప్పుడు అన్నారా, ఇది మీరు మా మత ప్రచారం చేస్తున్నారు, మీరు ఎందుకు ఆ సినిమా నటిస్తున్నారు, మీరు మొక్కే హిందూ దేవుళ్ళు మరి ఆ సినిమా ఎందుకు తీస్తున్నారు అన్నారా? మరి క్రైస్తవులు ఏమైనా కానీ మేము ఎప్పుడు వచ్చి మరి పబ్లిక్గా అదేంటి మా దేవుడి పేరు వాడుకుంటే మీరు సినిమాలు తీస్తూ డబ్బులు సంపాదిస్తున్నారు, మీరు యశ్మా నమ్ముకోకుండా ఇలా ఏం చేస్తున్నారు అనేసి క్రైస్తవులు ఎవరు వాటి మీద ఏం మాట్లాడలేదు, ఏం ధర్నాలు ఏం చేయలేదు. సినిమా అనేది వ్యాపారం. వాళ్ళ సినిమాలు తీసేటప్పుడు ఏ నటులు పెట్టుకుంటే థియేటర్స్కి జనాలు వస్తారు, ఎలా రాస్తే జనాలు వస్తారు, అవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకొని వాళ్ళు చేస్తారు. మీరు దాన్ని వ్యాపారంగా కాకుండా మరొక కోణంలో చూస్తూ సమస్యలు చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అనవసరంగా రాజమౌళి మీద హిందువులు అవమానించావు, ధర్మాన్ని అవమానించావు అనేసి చాలా ఫైర్ అవుతున్నారు. మరి హిందువులు తొక్కిసలాటలో చనిపోయినప్పుడు మరి ఎందుకు మాట్లాడలేదు? కుంభమేళ తొక్కిసలాటలో చనిపోయారు, సరైన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసిన మరి ప్రభుత్వం ప్రశ్నించారా? తిరుపతిలో చనిపోయారు, సింహాచలంలో చనిపోయారు తొక్కిసలాటలో, కర్ణాటకలో కూడా ఆ స్టేడియంలో చనిపోయారు. మరి ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారా? హిందువులు మరి చనిపోయారు అందరూ తొక్కిసలాటలో, మరి ఏది హిందువులకు ఉన్న రక్షణ ఏదైనా మరి ప్రశ్నిస్తున్నారా? కేవలం ఈయన చెప్పిన ఒక మాటను పట్టుకొని, దాన్ని ఎందుకు పెద్ద రాద్ధాంతం చేస్తారు? మరి అక్కినేని నాగేశ్వరరావు నాస్తికుడండి, కనీసం రాజమౌళి నేను దేవుని పెద్దగా నమ్మను అన్నాడు. కానీ ఇతను అక్కినేని నాగేశ్వరరావు నేను నాస్తికుని, దేవుని నమ్మే వాళ్ళకి తెలియలేదని ఆయన డైరెక్ట్ చెప్పాడు. మరి ఆయన మిథలాజికల్ క్యారెక్టర్స్ ప్లే చేశాడు. మరి బాయ్కాట్ అక్కినేని నాగేశ్వరరావు, ఆయన సినిమాలు ఏం చూడకండి, టీవీలో వచ్చినా కానీ అంటారా? ఆయన చనిపోయాడు కదని అంటారు. మరి ఇప్పుడు భావజాలంగా మీరు ఖండించేది, మరి భావజాలం ఖండించేటప్పుడు మరి ఆయన సినిమాలు చూడొద్దు, బాయ్కాట్ అనేసి అంటారా? టీవీలో వచ్చినా చూడొద్దు అంటారా? మరి రామాయణాన్ని స్పూఫ్గా చూపించారండి, మరి వాళ్ళు మీరు ఖండిస్తారా? వాళ్ళు జైల్లో పెడతారా? అది వాళ్ళ నటులు ఇది ఒక వ్యాపారం చేస్తున్నారు, అది వ్యాపార దృక్పథంలో మాత్రమే చూడాలి. వాళ్ళ యొక్క రియల్ లైఫ్ ద్వారా కూడా మేము నటులము, ఇది ఒక వ్యాపారం, మేము డబ్బు కోసం ఉంటున్నాం వాళ్ళే చూపిస్తున్నారు. ఇప్పుడు సినిమాల అవినీతి మీద, లంచం మీద, క్యాష్ డిస్క్రిప్షన్ మీద పెద్ద పెద్ద డైలాగులు చెప్తూ పెద్ద పెద్ద ఫైట్స్ చేసేవాళ్ళు రియల్ లైఫ్లో ఎప్పుడన్నా పోలీసుని ఆ విషయం వాటి గురించి స్పందించి పోలీసు దగ్గరికి వెళ్ళేసి ఆ సమస్యల గురించి మాట్లాడారా? రాజకీయ నాయకులు కలిసారా? లేదు. ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయగానే వాళ్ళందరూ వెళ్ళేసి అక్కడ ఎందుకు కలిసారంటే ఇది వ్యాపారం, వాళ్ళ వ్యాపారం నష్టం వస్తుంది కాబట్టి వాళ్ళు వెళ్ళి కలిశారు. మీరు నిజంగా హిందువుల పట్ల ప్రేమ ఉంటే మరి హిందూ దేవుళ్ళ పేరిట, ధర్మం పేరిట ఓట్లు అడుక్కొని మరి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకున్నారు. మరి వాళ్ళ మీద ఎందుకు మీరు ఫైట్ చేయట్లేదు? సరైన హాస్పిటల్స్ లేవు, సరైన స్కూల్స్ లేవు, ప్రజలు అనేక ఇబ్బందులు కూడా వెళ్తున్నారు. మరి ఓట్లు అడిగారు కదా, ధర్మం పేరిట ఓట్లు అడిగారు కదా, మరి మీరు ధర్మాన్ని అవమానిస్తున్నారు. ధర్మం పేరిట ఓట్లు అడిగినప్పుడు మీరు అడిగిన చేయాలనేసి మీరు ఎందుకు అక్కడ ప్రశ్నించట్లేదు? కేవలం ఎందుకు ఇక్కడ రాజమౌళి విషయంలో మాత్రమే ఈ విధంగా అందరూ రెస్పాండ్ అవుతున్నారు? అదొక వ్యాపారము, వాళ్ళు వ్యాపార దృక్పథంలో ఆలోచిస్తారు. సరే, మీరు ఖండించాలంటే ఖండించండి. నువ్వు దేవుని నమ్మనప్పుడు దేవుడి సినిమాలు ఎందుకు, దేవుళ్ళ మీద ఎందుకు సినిమాలు తీస్తున్నావు అనేసి మీరు ఖండించాలంటే ఖండించుకోండి. కానీ మేము కేసులు పెడతాము అన్నప్పుడు మరి మిగతా వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టట్లేదు? ధర్మం పేరిట దేవుళ్ళ పేరిట ఓట్లు అడుక్కొని ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకున్న వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టట్లేదు? ఓన్లీ కేవలం ఎందుకు రాజమౌళి మీదనే పెడుతున్నారు? మీరు నిజంగా హిందువులు మీరు కోరేటట్లయితే హిందువులు ఎంతోమంది చాలా ఇబ్బందులు వెళ్తారు. సరైన స్కూల్స్ లేవు, సరైన హాస్పిటల్స్ లేవు, సరైన రోడ్స్ లేవు. మనం వాటి గురించి ఫైట్ చేయట్లేదు. ఒకసారి ఆలోచించాలి, ఒకసారి జనాలు ఆలోచించాలి. సినిమా అనేది వ్యాపారం అండి. కమల్ హాసన్ దేవుని నమ్మడు, కానీ ఆయన కూడా మిథలాజికల్ క్యారెక్టర్స్, అక్కినేని నాగేశ్వరరావు నమ్మడు, మిథలాజికల్ క్యారెక్టర్స్ ప్లే చేశారు వాళ్ళు కూడా. మరి అట్లంటే ముస్లిం నటులు ఉన్నారు, వాళ్ళు కూడా హిందూ మిథలాజికల్ క్యారెక్టర్స్ ప్లే చేశారు వాళ్ళు. ఇప్పుడు మా టీవీలలో వాళ్ళ సినిమాలు చూడొద్దు, బాయ్కాట్ అంటూ చేస్తారు ఇవన్నీ, చేస్తారు ఇవన్నీ. సినిమా అనేది అది వ్యాపారము, అది వ్యాపారం, వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళు ఏం చెప్తే జనాలు వింటారు, ఏం చెప్తే కాంట్రవర్షియల్ అవుతుంది, ఇవన్నీ ఆలోచించుకుని వాళ్ళు అవి చేస్తుంటారు. ఇంకా నిజమైన ఇష్యూస్ చాలా ఉన్నాయి కదా, వాటిని పక్కన పెట్టేసి దీని మీదనే పొద్దస్తమానము రాజమౌళిని మేము జైల్లో పెడతాం అనేసి అంటున్నారు. ఆయన ధర్మం పేరిట ఆయన ధర్మాన్ని అవమానిస్తున్నారు, హిందూ దేవుళ్ళ పేరు మీద సినిమాలు తీసి కోట్లు సంపాదించుంటే మరి ధర్మం పేరిట దేవుళ్ళ పేరు మీద ఓట్లు అడుక్కుని వాళ్ళు కోట్లు సంపాదించి వాళ్ళనే ఎందుకు అనట్లేదు? కేవలం ఇతను ఒక్కడి మీద ఎందుకు పడుతున్నారు? ఇతనికి ఇతను మాట్లాడే స్వేచ్ఛ ఇతనికి లేదా? ఇప్పుడు అతని చేత బలవంతంగా మీరు మీ దేవుళ్ళ పేరు చెప్పించినా కానీ ఆయన నిజంగా మనసులో ఆయన ఒప్పుకున్నట్టయిద్దా? కాదు కదా. కాబట్టి ఒక వే ఆఫ్ అప్రోచ్ ఉంటుంది, ఒక వే ఆఫ్ అప్రోచ్ ఉంటుంది. అసలు సమస్యలు ఎన్నో ఉంటాయి మన దేశంలో, సమస్యలు ఎన్ని లేవండి. చాలాసార్లు చెప్తున్నాను, సరైన స్కూల్స్ లేవు, సరైన హాస్పిటల్స్ లేవు, సరైన రోడ్స్ లేవు. ఈవెన్ హిందువులు కూడా గుళ్ళకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళకి రక్షణ లేదు. ఆ తొక్కిసలాటలో చనిపోతున్నప్పుడు మరి మీరు ఎందుకు వాటి మీద ఫైట్ చేయట్లేదు? ఒకసారి అందరూ ఆలోచించాలండి, అందరూ ఆలోచించాలి. మనము మన ఇష్యూస్ని డైవర్ట్ చేస్తూ వీళ్ళ యొక్క పొలిటికల్ మైలేజ్ కొరకు అసలు రియల్ ఇష్యూస్ని పక్కన పెట్టేసి కాంట్రవర్షియల్ అయ్యే కొన్ని ఇష్యూస్ని తీసుకొచ్చేసి దాన్ని ముందు పెట్టేసి జనాల్ని మిస్లీడ్ చేస్తున్నారు, మిస్లీడ్ చేస్తున్నారు. మనము రాజకీయ నాయకులు అనుకునేది కులం మతం చూడకుండా అన్ని కులాల వారికి అన్ని మతాలకి మేలు చేయడం కొరకు ఎన్నుకుంటున్న విషయాన్ని చాలామంది మర్చిపోతున్నారు, which is really sad.